విద్యార్థులందరికీ అభినందనలు. మరి ఈరోజు DSC ఖాళీల పైన ఒక నోటు మీ దగ్గర అందరిలో వాట్సాప్లో కూడా తిరుగుతుంది, సాంఘిక మాధ్యమాల్లో ఇది ఎక్కువగానే తిరుగుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను మీతో సూటిగా ఇక్కడ ఉండేటటువంటి డేటాను బేస్ చేసుకొని అసలు ఏంటి ఖాళీలు ఇవేనా, వీటి పరిస్థితి ఏంటి, ఎందుకు ఈ ఖాళీలు రావడం జరిగింది, మొత్తము ఇక్కడ మీరు చూడొచ్చు నాలుగు వేల యాభై ఏడు ఖాళీలు ఇక్కడ ఉన్నట్టుగా మనకు చూపిస్తా ఉంది కదా. దీంట్లో ఉండే పరిస్థితి ఏంటి, అసలు ఆరు వేల వంద ఖాళీలకు కేబినెట్ ఆమోదం తెలిపింది కదా, మరి చాలా జిల్లాల్లో సున్నాలు ఉన్నాయి, ఏంటి పరిస్థితులు అనేటువంటి విషయాన్ని ఒక్కసారి మనం పూర్తిగా వివరించేటటువంటి ప్రయత్నము, వాస్తవంగా ఏం జరుగుతుంది అనేది మీకు కూడా తెలియాలి కాబట్టి ఈ వీడియోలో నేను చెప్తాను. మిత్రులారా, మొదటిసారిగా మీరు చూసేట్టుగా ఉంటే మనం ఛానల్ని లైక్ చేయండి, కింద డిస్క్రిప్షన్లో ఉండేటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడే Tirupati Sri Pragna studies app ఉంది. ఆఫ్లైన్లో జరిగేటటువంటి అంశాలన్నింటినీ కూడా ఆన్లైన్లో పెడుతున్నాం. అది ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అన్ని విషయాలను కూడా యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఇక్కడ జరిగేటటువంటి ఆఫ్లైన్లో జరిగేటటువంటి వీడియోలు తీసుకోవచ్చు. అదే రకంగా క్లాస్ నోట్స్లు, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, ఫైనల్ టెస్టులు అన్ని మెంటర్షిప్లో భాగంగా ఈరోజు మొదటి DAILY TEST నిన్న చెప్పుకున్నాం. రెండో DAILY TEST ఈరోజు అప్లోడ్ చేయబోతాం. యాప్ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి రాలేని వాళ్ళందరూ కూడా అందులో ఉపయోగించుకోవచ్చు, అది చూడండి. మరి ఈ రోజు వచ్చినటువంటి పరిస్థితిని చాలా మందిలో గందరగోళంగా ఉంది. ఇక్కడ జరిగింది ఏంది, వాస్తవం ఏమింది, ఇక్కడ మనకు క్లియర్ కట్గా వ్యాకెన్సీస్ అయితే చూపిస్తున్నాడు. ఆ జిల్లాలు ఉన్నాయి మనకు, ఉమ్మడి జిల్లాలో పదమూడు ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఒకటో జిల్లా నుంచి పదమూడు జిల్లా వరకు ఉమ్మడి జిల్లాలన్నీ కనిపిస్తున్నాయి. మరి ఇందులో S A one, S A two, English, maths, P S, biology, social studies, అదే school assistant, physical education, S G T ఇచ్చాడు, టోటల్ కూడా ఇచ్చారు. అసలు వాస్తవం ఏంటి, ఇక్కడ ఉండేటటువంటి డేటా వాస్తవం ఏంటి అనగా చూస్తే మనకేం తెలుస్తుందంటే, ప్రతి జిల్లాలో ఉండేటటువంటి విద్యాశాఖ అధికారికి ఒక ఆదేశం అయితే అందింది. ఎక్కడి నుంచి వచ్చింది మీరు స్పష్టంగా చూడొచ్చు, జాయింట్ డైరెక్టర్ దగ్గర నుంచి వచ్చినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. మరి ఆయన ఏం చేశారంటే, ఇంతకు ముందు గతంలో మీ దగ్గర నుంచి ఇక్కడ డేట్ అయితే మాత్రం రెండు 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 వేల ఇరవై మూడు అని మెన్షన్ చేస్తున్నారు. ఆ పాత డేటు మెన్షన్ చేస్తున్న అంటే ఆ డేటా తీసుకున్నట్లుగా ఉందా, లేకుంటే అది పొరపాటున ఇక్కడ డేట్ మిస్ అయింది అనేటువంటిది తర్వాత ఆలోచిద్దాం. సాధారణంగా ప్రక్రియ ఎలా స్టార్ట్ అవుతుంది అంటే, మొదటగా ఖాళీలన్నీ జిల్లా విద్యాశాఖ అధికారులు పై అధికారులకు పంపిస్తారు. పంపించిన తర్వాత వాళ్ళు ఖాళీలన్నింటినీ కూడా గుర్తించిన తర్వాత మళ్ళీ కిందికి పంపించి ఈ ఖాళీలకు రోస్టర్ తయారు చేయమంటారు. రోస్టర్ తయారు చేసి అక్కడికి మొత్తము స్టేట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆ రోస్టర్ని అంతా కలుపుకొని ఎన్ని పోస్టులు ఉన్నాయో చెప్పినప్పుడు దానికి ఆమోదం తెలిపి ఆర్థిక శాఖ ఆమోదం వస్తుంది. మరి ఇక్కడ ఏం జరిగిందంటే, ముందుగానే మనకు ఆర్థిక శాఖ ఆమోదం అనేది లభించింది. ఆరు వేల వంద పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి అనేది లభించింది. ఆ లభించిన తర్వాత మళ్ళీ ఇది పైనుంచి మళ్ళీ కిందికి పంపిస్తున్నారు. గతంలో మీరు ఇచ్చినటువంటి డేటాను మళ్ళీ మీకు పంపిస్తున్నాం. ఇది రోస్టర్ ప్రకారము అంటే ఏ జిల్లాకు ఆ జిల్లాకు రోస్టర్ అనేది ఉంటుంది, మీకు అందరికి తెలిసిందే. ఏ జిల్లాకు ఆ జిల్లాకు అనేది రోస్టర్ అనేది ఉంటుంది. ఆ జిల్లా రోస్టర్ ఎక్కడ ఆగిందో వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ చూసుకున్నప్పుడు దీంట్లో ఉండేటటువంటి పోస్టులకు మీ దగ్గర ఉండే రోస్టర్కు కరెక్ట్గా ఉందా, వెంటనే చూసి మాకు పంపించండి అని ఇచ్చారు.
మరి ఈ ఖాళీలు ఫైనలా? నాకైతే తెలియదు, ఖచ్చితంగా నేను చెప్పలేను. ఇంకా అదనంగా కలుస్తాయా? నేను ఖచ్చితంగా చెప్పలేను. అంటే వీటిని కన్ఫర్మ్ చేయమన్నారు జాయింట్ డైరెక్టర్ గారు. జిల్లా స్థాయిలో ఉండేటటువంటి విద్యాశాఖ అధికారులు ఈ పోస్టులన్నీ కన్ఫర్మ్ చేసి మళ్ళీ మీరు తెలపండి అనేటటువంటిది మాత్రమే ఇందులో చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. మీకు అందరూ కూడా ఇప్పటికే సాంఘిక మాధ్యమాల్లో వచ్చి ఉంటుంది, చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. మరి దీనిని ఆధారంగా చేసుకున్నప్పుడు కొన్ని జిల్లాల్లో మనకు సున్నాలు కనిపిస్తున్నాయి. అత్యధికంగా మనకు కర్నూలు జిల్లాలో మనకు రెండు వేల రెండు వందల పదిహేడు పోస్టులు కనిపిస్తున్నాయి. రెండు వేల రెండు వందల పదిహేడు పోస్టులు మనకు కనిపిస్తున్నాయి. అందులో ఎస్జిటీలు మాత్రమే పదహారు వందల నలభై ఆరు పోస్టులు కనిపిస్తున్నాయి. ఇది మిగతా జిల్లాల్లో బాగా ఎంతో కాలంగా ఉండేటటువంటి ప్రిపరేషన్లో ఉండేటటువంటి స్టూడెంట్స్ కూడా చాలా బాధపడుతున్నారు, చాలా మంది ఇబ్బందులు కూడా గురవుతున్నారు. మనకు తెలిసిన విషయమే, ఎందుకంటే ఇక్కడ దాదాపుగా మన దగ్గరనే కొన్ని వందల మంది పిల్లలు ఉన్నారు తిరుపతిలో. ఈ వందల మంది పిల్లల పరిస్థితి పాపం దాన్ని నమ్ముకుని ఉండేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇది ఒక ఒక అంచనా తీసుకోవాలి అంతే. ఇది ఫైనల్ అవుతుందా అంటే నా దగ్గర ఆన్సర్ లేదు, ఒక అంచనా తీసుకోవాలి. దీంట్లో ఉండే దాని ప్రకారమే నేను మాట్లాడుతున్నా. అందరూ ఏదంటే అది మాట్లాడేస్తున్నారు, కానీ దీన్ని ఒకసారి నాలుగు సార్లు చదివితే దీంట్లో ఏముందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆ తర్వాత మీరు చూడొచ్చు ఇక్కడ ఏముంది. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో తీసుకున్నట్లయితే మొత్తం పోస్టులు నూట ఒక్క పోస్టులు చూపించున్నారు. దీనికి రోస్టార్ ఇవ్వమన్నారు. ఈ నూట ఒక్క పోస్టులకు రోస్టార్ ఇవ్వండి అన్నారు. అందులో పద్నాలుగు ఎస్జిటీలు చూపించారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ పీఈటీ ఉంది కదా, అది ఫిజికల్ ఎడ్యుకేషన్ ముప్పై రెండు చూపించారు. సోషల్ స్టడీస్ సున్నా, బయాలజీ పద్నాలుగు, అదే రకంగా ఎస్ఏపిఎస్ ఒకటి, ఎస్ఏ మ్యాథ్స్ అయితే పన్నెండు, ఎస్ఏ ఇంగ్లీషు అదే రకంగా ఇరవై ఒకటి ఉన్నాయి. అదే ఎస్ఏ టూ మనకు మూడు, ఎస్ఏ లాంగ్వేజ్ వన్ నాలుగు, అంటే TELUGU నాలుగు ఉండొచ్చు. ఆ తర్వాత హిందీ పండిట్ మూడు నుంచి మొత్తం నూట ఒకటి మనకు కనిపిస్తుంది. అదే ఇక్కడ మనకు అన్ని జిల్లాలు చూసుకోవచ్చు. విజయనగరం తీసుకున్నాం. విజయనగరం తీసుకున్నట్లయితే ఇరవై ఏడు పోస్టులు కనిపిస్తున్నాయి. విజయనగరంలో టోటల్ పోస్టులు ఇరవై ఏడు మాత్రమే చూపెట్టారు. దీనికి మాత్రమే రోస్టర్ కన్ఫర్మ్ చేయమన్నారు. అందులో ఎస్జిటీలు అయితే ఎనిమిదే ఉన్నాయి. అదే రకంగా మిగతా అన్ని సున్నాలు కనిపిస్తున్నాయి. మ్యాథ్స్ ఒక పోస్టు, ఇంగ్లీష్ రెండు పోస్టులు, మిగతా అన్ని కూడా ఏది కూడా కనిపించలేదు మనకు. ఒక పీఈటీ మాత్రం పదహైదు పోస్టులు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే పీఈటీ పోస్టులు అదృష్టము, పీఈటీ వాళ్ళకి ఎక్కువ కనిపిస్తున్నాయి. దాదాపుగా ఫిజికల్ ఎడ్యుకేషన్ చూస్తుంటే ఆరు వందల అరవై ఏడు పోస్టులను కన్ఫర్మ్ చేయమన్నారు. ఆరు వందల అరవై ఏడు పోస్టులను కన్ఫర్మ్ చేయమన్నారు. అందులో ప్రతి జిల్లాకు కూడా మంచి పోస్టులే ఉన్నాయి. ఏ జిల్లాలో కూడా చూస్తే అద్భుతంగానే కనిపిస్తుంది. కర్నూలులో అయితే నూట ముప్పై ఐదు పోస్టులు అత్యధికంగా కనిపిస్తున్నాయి. మరి అన్ని జిల్లాల్లో కనిపిస్తుంది. మరి విశాఖపట్నంగా తీసుకున్నట్లయితే నూట ఐదు పోస్టులను కన్ఫర్మ్ చేయమన్నారు. అందులో ఎస్జిటి ఎనిమిది మాత్రమే, ఫిజికల్ ఎడ్యుకేషన్ ముప్పై ఎనిమిది, ఎస్ఏ సోషల్ స్టడీస్ ఒకటి, బయాలజీ ఆరు, ఇట్లా మనకు కనిపిస్తూ ఉన్నాయి దీంట్లో కానీ చూసినట్లయితే. అయితే ఇక్కడ హిందీ పండిట్లు అయితే కనిపిస్తున్నాయి, బాగానే కనిపిస్తున్నాయి. ఈస్ట్ గోదావరిలో రెండు వందల ముప్పై ఏడు పోస్టులు టోటల్ పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్జిటీలు అయితే సున్నా ఈస్ట్ గోదావరిలో. అది మిగతా అన్ని మనం చూడొచ్చు. పీఈటీలు అయితే నూట రెండు ఉన్నాయి. అదే ఎస్ఏ సోషల్ స్టడీస్ అయితే పన్నెండు, ఎస్ఏ బయాలజీ పదహైదు, అదే ఎస్ఏ ఫిజికల్ సైన్స్ అయితే నాలుగు, ఎస్ఏ మ్యాథ్స్ పదిహేను, అదే ఇంగ్లీష్ ముప్పై ఎనిమిది, ఇట్లా మనకు హిందీ TELUGU నలభై నాలుగు ఇట్లా మనకు కనిపిస్తున్నాయి. మనం కానీ చూసినట్లయితే ప్రధానంగా కనిపిస్తుంది. అదే వెస్ట్ గోదావరి మనం కానీ చూస్తే వెస్ట్ గోదావరిలో మనకు నూట అరవై నాలుగు పోస్టులు కన్ఫర్మ్ చేయమన్నారు. వెస్ట్ గోదావరిలో తీసుకున్న సున్నా కనిపిస్తుంది ఎస్జిటి. అదే రకంగా కృష్ణాలో తీసుకున్న ఎస్జిటి సున్నా కనిపిస్తుంది. గుంటూరులో తీసుకున్నా మనకు అక్కడ మనకు సున్నా కనిపిస్తుంది. ప్రకాశంలో తీసుకున్నా మనకు సున్నా కనిపిస్తుంది. నెల్లూరులో తీసుకున్నా సున్నా కనిపిస్తుంది. అదే రకంగా చిత్తూరులో తీసుకున్నట్లయితే మొత్తం పోస్టులు మనకు నూట ఒకటి కనిపిస్తుంది. మొత్తం పోస్టులు నూట ఒకటి కనిపిస్తుంది. ఈ చిత్తూరులో మనకు నూట ఒక్క పోస్టులలో ఏడు పోస్టులు ఎస్జిటి ఉన్నట్లుగాను, ముప్పై ఎనిమిది పోస్టులు పీఈటీ ఉన్నట్టుగాను, అదే మనం పీఈటీ అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ఉన్నట్టుగా, మనకు సోషల్ స్టడీస్ అయితే నాలుగు, బయాలజీ పది, అదే రకంగా ఎస్ఏ ఫిజిక్స్ ఒకటి, మ్యాథమెటిక్స్ పదమూడు, ఇంగ్లీషు మనకు పద్దెనిమిది, అట్లా మనకు కనిపిస్తున్నాయి. TELUGU అయితే ఐదు, హిందీ అయితే ఐదు కనిపిస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. కడపలో మనం చూస్తే మిగతా వాళ్ళకు చూస్తే కొంచెం బెటర్గా నూట ఐదు పోస్టులు కన్ఫర్మ్, నూట నలభై ఐదు పోస్టులను కన్ఫర్మ్ చేయమన్నారు. నూట నలభై ఐదు పోస్టులు కన్ఫర్మ్ చేయమన్నప్పుడు ఇక్కడ మనకు నలభై ఒక్క పోస్టులు మనకు ఎస్జిటిలో చూపించారు. ఇందులో మనం కానీ చూస్తే ఎస్ఏ మనకు పిఈ మనకు ఫిజికల్ ఎడ్యుకేషన్ చూస్తే ముప్పై పోస్టులు, అదే రకంగా సోషల్ స్టడీస్ ఆరు పోస్టులు, బయాలజీ రెండు పోస్టులు, ఫిజిక్స్ ఒక పోస్టు, అదే ఎస్ఏ మ్యాథ్స్ పదహైదు పోస్టులు, ఎస్ఏ ముప్పై పోస్టులు, ఇట్లా మనకు కనిపిస్తున్నాయి. అదే అనంతపూర్లో చూస్తే మనకు ఎప్పుడు కూడా మనకు సాధారణంగా చూడొచ్చు, మనకు జిల్లాల్లో ఎస్జిటి పోస్టులు ఖాళీగా ఉండడం అనేది మనం ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, నేనైతే చూడలేదు. దాదాపుగా నాకు దీనిపైన స్పష్టత ఇరవై సంవత్సరాల కన్నా ఎక్కువగానే ఉంది. అయినా కూడా ఎందుకో దీంట్లో సున్నాలు కనిపిస్తున్నాయని అయినా కూడా ఉన్నది మీకు మీ మీ దగ్గర తీసుకురావాలి కాబట్టి నేను చెప్తున్నా. మరి దీంట్లో మనం కానీ చూస్తే అనంతపూర్లో అయితే మనకు ఇక్కడ స్పష్టంగా మీరు చూడొచ్చు, అనంతపూర్లో మనకు నూట తొంభై ఐదు పోస్టులు ఉన్నాయి. నూట తొంభై ఐదు పోస్టులలో మనకు నాలుగు ఎస్జిటీలు కనిపిస్తున్నాయి, ఎస్జిటీలు నాలుగు కనిపిస్తున్నాయి. అదే రకంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ యాభై ఆరు కనిపిస్తుంది, ఎస్ఏ సోషల్ అయితే ఐదు కనిపిస్తుంది, బయాలజీ ఆరు కనిపిస్తుంది, ఎస్ఏ పిఎస్ అయితే పన్నెండు కనిపిస్తుంది, ఆ తర్వాత మ్యాథ్స్ ఇరవై ఒకటి కనిపిస్తుంది, ఆ తర్వాత ఇంగ్లీషు యాభై మూడు కనిపిస్తుంది, ఆ తర్వాత లాంగ్వేజ్ హిందీ ఇరవై ఏడు, మొత్తం కలిపి మనకు నూట నలభై ఐదు పోస్టులు అక్కడ కనిపించింది. మనకు దా నూట తొంభై ఐదు పోస్టులు అనంతపురం అయితే నూట తొంభై ఐదు పోస్టులు మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత మనకు కర్నూలు చూసినట్లయితే రాష్ట్రంలో అత్యధికమైనటువంటి పోస్టులు కర్నూలులోనే ఉన్నాయి. రెండు వేల రెండు వందల పదిహేడు పోస్టులు కర్నూలులో కనిపిస్తుంది. ఆ కర్నూలులో ఒక ఎస్జిటి మాత్రము ఒక వెయ్యి ఆరు వందల నలభై ఆరు పోస్టులు కనిపిస్తుంది. దాంతోపాటు మనకు నూట ముప్పై ఐదు పోస్టులు మనకు ఫిజికల్ ఎడ్యుకేషన్ కనిపిస్తుంది. మనం సోషల్లో ముప్పై ఐదు, బయాలజీలో నలభై నాలుగు, అదే రకంగా ఫిజికల్లో నలభై నాలుగు, మ్యాథ్స్లో డెబ్బై మూడు, ఇంగ్లీష్లో నలభై మూడు, ఆ తర్వాత నా లాంగ్వేజ్లో హిందీలో నూట పదమూడు అవి కనిపిస్తున్నాయి.
టోటల్గా మనం చూడొచ్చు ఒకసారి దీంట్లో చూస్తే. మరి ప్రకాశంలో చూస్తే ప్రకాశంలో కూడా సున్నా పోస్టులు ఎస్జిటి కనిపిస్తుంది, కానీ మూడు వందల ఇరవై రెండు పోస్టులు మనకు మొత్తానికి కలిపి మూడు వందల ఇరవై రెండు పోస్టులు కనిపిస్తుంది. ప్రకాశంలో మ్యాథ్స్ కూడా తొంభై ఒక్క పోస్టులు ఉన్నాయి. చాలా బలంగా మనం తీసుకున్నట్లయితే వందకు వంద శాతం న్యాయం చేసుకోవచ్చు. తొంభై ఒక్క పోస్టులు మ్యాథ్స్లో కనిపిస్తున్నాయి. ఇంగ్లీష్లో డెబ్బై ఆరు పోస్టులు కనిపిస్తూ ఉంది. అదే రకంగా ఫిజిక్స్, బయాలజీలో కూడా మనకు స్పష్టత అయితే కనిపిస్తుంది. అంటే టోటల్గా నాలుగు వేల యాభై ఏడు పోస్టులు, మిగిలింది పోస్టులు మనకు ఆరు వేల వంద కదా అన్నప్పుడు దీంట్లో మళ్ళీ సోషల్ వెల్ఫేర్లో కొన్ని పోస్టులు ఉండొచ్చు, గిరిజన శాఖలో కొన్ని పోస్టులు ఉండొచ్చు. వాటినన్నింటిని కూడా మనం తీసుకొని ఆ స్పష్టత కూడా ఇక్కడికి వస్తేనే మిగతా ఆరు వేల వంద అవుతుందా అంటే ఇక్కడ నాలుగు వేల యాభై ఏడు పోస్టులు చూపించారంటే ఇంకా రెండు వేల పోస్టులు, రెండు వేల వంద పోస్టులు దాదాపుగా యాభై ఏడు పక్కన పెడితే ఈ రెండు వేల వంద పోస్టుల పరిస్థితి ఏంటి అనేటువంటిది స్పష్టంగా చూసుకోవాలా. ఏది ఏమైనప్పటికీ కూడా కన్ రోస్టర్ కన్ఫర్మ్ చేయమన్నటువంటి పరిస్థితి అయితే ఇది మనకు కనిపిస్తుంది. కాబట్టి దీనిని ఆధారంగా తీసుకుని భవిష్యత్తులో ఒక అడుగు ముందుకేయడం అనేటువంటిది ప్రభుత్వం తీసుకుంటుందేమో నా ఉద్దేశంతో తెలియజేస్తున్నాను. అయితే బాగా చదివేటటువంటి విద్యార్థులు నిరాశ చెందొద్దండి, భవిష్యత్తును కొనసాగించాలి. దాని దానికి అనుకూలంగానే తదుపరి పరిస్థితులను ప్రభుత్వం తీసుకొస్తుందని తెలియజేస్తున్నాను. Thank you.